హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాఘపురాణము 5వ భాగం అండి. కుక్కకు విముక్తి కలుగుట ఎలా అని శివుడు పార్వతీదేవికి చెప్పిన కథ. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రీతిగా విన్నావు కదా. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధముగా చెప్పెను. అదెట్లా అనగా, మాఘమాసంలో నది స్నానము చేయువారు గొప్ప ధనవంతులు అవుతారు. వర్తమానము యందు ఎన్ని కష్టములు అనుభవించినచున్నప్పటికీ మాఘమాసము మొదలైన తరువాత వారి కష్టములు క్రమేణా నశించిపోయి మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనసుతో శ్రీమన్నారాయణుని పూజించుట ఎడల శ్రీహరి కటాక్షమునకు పాత్రులగురు. అందులో అనుమానమైనను లేదు, సంశయమూ లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతి, నాదా, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛ ఫలసిద్ధి కలుగును చెప్పిటిరి కదా. ఆ వ్రత విధానమేమిటో మొదట ఎలా ఆచరించాలో తెలియపరచండి కోరినది పార్వతీదేవి. అంతా పరమేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాంతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి నది ఒడ్డున కాని ఇంటి వద్ద కాని మండపం నుంచి ఆ మండపము ఆవు పేడతో అలికి పంచ రంగులతో ముగ్గులు పెట్టి మండపం మధ్య పద్మ రేకుల పద్మము వేసి కమల రేకులతో పద్మము వేసి అన్ని రకాల పుష్పములు ఫలములను తీసుకువచ్చి లక్ష్మీనారాయణులను మండపము మధ్య ఉంచి ఆ విగ్రహములకు గంధము, కర్పూరము, అత్తర, పన్నీరు మొదలగు ద్రవములు పూసి పూజించవలెను. రాగి చెంబుతో నీళ్లు పోసి మామిడి చిగుర్లను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయ పెట్టి కొత్త వస్త్రములు నొక దానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మండపము మధ్యలో సాలగ్రామము నుంచి ఒక సద్వు బ్రాహ్మణుని ఆహ్వానించి పూజించి వారి చేత ధూప దీప నైవేద్యములను పరిమళ వస్త్రముల నుంచి నైవేద్యము పెట్టవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి అర్థప్రదనము చేయవలెను. అటు తరువాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానము చేయువారు వారి తల్లిదండ్రులు బంధువుల సమక్షంలో మాఘమాస వ్రతము చేయువలేను. ఒక సద్రు బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలగునవి ఏక ప్రాంతం యందు ఉంచి కాని కొత్త గుడ్డలో మూట కట్టి కాని దానమియ్యవలెను. మాఘపురాణము స్వయముగా పఠించును కాని లేక విన్నప్పుడు కాని చేతిలో అక్షంతలు ఉంచుకొని చివరిలో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షంతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షంతలు తమ తలపై వేసుకోవలెను. కాన ఓ శాంభవి, మాఘస్నానము చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులకొక ఉదాహరణ కూడా తెలియచేసేదను వినుము. సాధదానురాలైన వినుము. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరాడు. వారు అనేక పుణ్య నదులలో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు మార్గమధ్యమున ముని పుంగవులతో ఇష్టగోష్ఠులను జరుపుకొన్నారు. అప్పటికి మాఘమాసము ప్రవేశించుట వలన కృష్ణానదిలో స్నానము చేయువలయునని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతముడు తన శిష్యులతో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయములో స్నానము చేసి తీరముననున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి ఇక్కడ శ్లోకము చెప్పెను. మూలతో బ్రహ్మ రూపాయ మధ్యతో విష్ణు రూపాయనే అగ్నతో శివ రూపాయ వృక్షరాజయే నమో నమం అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదట ఆసీనుడయి శ్రీహరిని విధి ముక్తులుగా పూజించెను. తరువాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వివరించెను. ఈ విధముగా ప్రతిదినము ఆచరించుటగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపం ఏర్పడిచి ముగ్గురు బొట్టు పెట్టి మామిడాకుల తోరణాలు కట్టి అలంకరించారు. ఆ మండపము మధ్యలో శ్రీహరి చిత్రపటము నుంచి పూజించారు. ఆ విధముగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి చేయుచున్న పూజ విధానమంతయు రెప్ప వాల్చకుండా దీక్షతో చూచెను. ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న దండముతో దానిని బెదిరించినను ఆ కుక్క అచట నుండి లేచి ఉత్తరము వైపు మళ్ళీ మరల తూర్పునకు తిరిగి రావి చెట్టునకు ఎదురుగా కూర్చొని ఉండెను. శిష్యులు వారి వద్దనున్న కర్రతో దానిని బెదిరించిన ఆ కుక్క రావి చెట్టు చుట్టూ తిరిగి తిరిగి వచ్చినది. అప్పటికి 3 సార్లు ఆ మండపము చుట్టూ ప్రదక్షిణములు చేసినందున అది మాఘమాసము అవునందున అది వెంటనే తన ఆ కుక్కకు రూపమును వదిలి ఒక రాజుగా మారిపోయెను. ఆ రాజు సకల భరణాలు ధరించిన వాడై మునుల ఎదుట నిలబడి వారందరికీ నమస్కరించెను. అక్కడున్న అడుకున్న రాజుగా మారిపోయుట చూసిన మునులు గౌతమ మహర్షి కూడా ఆశ్చర్యముగా నొందిరి. ఓయి, నీవెవరు? నీవిట్లా రావడానికి కారణమేమి అని గౌతముడు ప్రశ్నించెను. ముని చంద్రమా, నేను కళింగరాజును, మాది చంద్రవంశము, నా పేరు జయచంద్రుడు, నాకు అన్ని విద్యలయందు ప్రావీణ్యత కలదు, నా దేశ ప్రజలను ధర్మ మార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను, దాన ధర్మములనిచ్చిన నాకు అతి ప్రేమ, నేను అనేక దానాలు చేయుచుంటిని, గోమాత భూమాత హిరణ్య సాలగ్రామ దానాలు కూడా చేసియున్నాను, ఎక్కువగా అన్నదానము తిలాదానము చేసియున్నాను, అనేక ప్రాంతాలలో చెరువు త్రవ్వించాను, నూతులు త్రవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం చెట్లను నాటించాను, ధర్మశాలలను కట్టించాను, పశువులను త్రాగుటకు నీటి గుంటలు త్రవ్వించాను, నిత్యము బీద ప్రజల నిమిత్తం అన్నదానములు మంచినీటి చలివేంద్రములను ఎన్నో పుణ్యకార్యములు చేసియున్నాను, అనేక దేవాలయములను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను, సంగ్రహాలను చేశాను, వేదాలు చదువు పండితులను చేతను ఎన్నో కృతువులు చేయించాను, పురాణాలలో ఉన్న ధర్మాలన్నీ చేసి ఉన్నాను. కానీ నేను ఇలా కుక్కనయ్యాను, దానికి కారణము లేకపోలేదు. ఆ కారణము కూడా నేను విషరపడటమే వినుడు. ఇక ఒకానొక దినము ఒక ముని పుంగవుడు గొప్ప యజ్ఞమొకటి తలపెట్టెను. యజ్ఞము చేయుటకు సామాన్య విషయము కాదు కదా, దానికి ధనము వస్తు సముదానములు చాలా కావలెను. కాన ఆ ముని పుంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. ముని సత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై చల్లుకొని కుశల ప్రశ్నలడిగి తిని. ఆ మునియు ఆ సత్కారమునకు మిక్కిలి సంతోషించి, రాజా, నీకు గుప్త విషయములను తెలియచేసేయదను. ఈ మాసంలో మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినము సూర్యోదయము అయిన తరువాత నీవు స్నానము చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యమునను చదువుట కాని లేక వినుట కాని చెయ్యుము. దాని వలన నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతయే కాక అశ్వయోధములను యాగము చేసిన ఎడల ఎంతటి ఫలితము కలుగునో అంతటి ఫలము కాని, తీర్థ స్నానములు చేయక వచ్చిన ఫలమును కాని, లేక దాన పుణ్యములు అనగా 100 యాగాల చేసినంత ఫలము కాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారము వచ్చినా కాని, దశమి ఆదివారము వచ్చినా కాని ఉదయమే స్నానము చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయమున స్నానము చేసినయు మానవుడు ఎటువంటి పాపములైనను విడువగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతా నిష్ఠతో నది స్నానం ఆచరించి దాన ధర్మల ఆచరించి మాఘపురాణము పఠించినను లేక వినినను మరుజన్మలో బ్రాహ్మణులై జన్మించుదురు అని ఆ మునీశ్వరుడు నాతో చెప్పగా నేను అతనిని అవమానించుటలా మాటలాడి తిని. అయ్యా ముని సత్తమా, మీరు పలికిన విషయములు నాకు తెలియవు, అన్నియు బూటకములు, వాటిని నేను యథార్థములని అంగీకరించెదను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొకటి కాదు. కాన నేనేమో మాఘమాసములు చేయుట కాన, దానపుర పుణ్యాదులు చేయుట కాన, పూజ నమస్కారములు ఆచరించుట కాన చెయ్యను. చలిదినములలో చన్నీళ్ల స్నానము చేయుట ఎంత కష్టమో. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకు, నాకున్న ఫలములు చాలునని ఆ మునితో అంటిని. నా మాటలు మునికి కోపము వచ్చినది. ముఖము చిండ్లించుకొని, సరే, నేను చెప్పవలసినది చెప్పి తిని, అది నా ధర్మము అని యజ్ఞమునకు కావలసిన ధనమును తీసుకోవడానికే తీసుకొని పోయెను. ఆ విధముగా నేను కొంతకాలము రాజ్యమేల ప్రాణములను విడిచి తిని. తరువాత నాకు వరుసగా 7 జన్మలు కుక్క జన్మమే వచ్చినది. నా పాపములయే కాని కుక్కగా 7 జన్మములు బాధపడి తిని. ఇప్పుడు మీరు చెయ్యు పూజ స్థలము చుట్టూ 3 పర్యములను ప్రదక్షిణములు చేసినచో కాన నా పూర్వజన్మ కృతి నాకు కలిగినది. దైవయోగనుడు ఎవరైనను తప్పించలేరు కదా. ఇటుల కుక్క జన్మంలో ఉండగా మరలా నాకు పూర్వజన్మ శృతి ఎడల సక్రమించెను వివరింపబడేసిందని రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతము విని గౌతమునికి ఆశ్చర్యపడి, మాఘమాసము నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్యము వాటినదో అనుభవించితివి. నీ వద్దకు వచ్చిన ముని సత్తముడు ఉత్తముడు, అతను పలికిన విషయములన్నీయు యథార్థములే. నీవు కుక్కవై ఇటుల పవిత్రుడివైతివి. ఆ వృత్తాంతము వివరించిందున సావధానుడైన ఆలకింపుము. నేను నా శిష్యులతో కృష్ణవేణి తీరము ఎందుండి ఆ మాఘమాసము ఎందుయు కృష్ణానదిలో స్నానము జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోవుదమని వచ్చింటివి. మేమందరము ఈ వృక్షరాజయు క్రింద విష్ణు విగ్రహాన్ని పూజించుకొనుచున్నాము. కుక్క రూపంలో నున్న నీవు దారిని పోతూ ఇచ్చట నైవేద్యములను చూసి తినవలెనునని ఆశతో పూజ సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలా గున్నావో తెలుసా? నీ శరీరమున బురదమైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యముగా ఉన్నావు. పరిశుద్ధులైన భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అచుటకు జంతువు కాని పక్షి కాని వచ్చియున్న దానిని తరిమేయట సహజమే కదా. నీవు అసహ్యముగా ఉన్నందున నా శిష్యులు నిన్ను తపోదండములతో తరిమి కొట్టిరి. కొట్టబోయటమే పారిపోయే నైవేద్యమును తినవలెనను ఆశతో తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. మరలా ఈ శిష్యులు నిన్ను కొట్టబోయేటయే పారిపోయి తిరిగి మళ్ళీ వచ్చినావు. అట్లు మూడు పర్యమునులు తిరుగుటయే భగవంతుడు నీ రూపమునకు మార్చి నిజరూప ప్రసాదించారు. అనగా భగవంతుని మండపము చుట్టూ తిరుగుట వలన మాఘమాస ఫలము కలిగి పునర్జన్మ వచ్చినందుట మాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానము చేసి భగవంతుని ధ్యానించి పురాణ పఠగము చేసినచో ఎంతటి ఫలమొచ్చునో ఊహించుకొనుము అని చెప్పగా రాజు వినుచుండగా అంతలోనే ఆ రావి చెట్టుకున్న ఒక తొర్ర నుండి ఒక మండుకము బయటకు వచ్చి గౌతమ మహర్షి పాదములపై పడి బెకబెకమని అరిచి అటు నుండి గెంతుచుండెను. అట్లు గెంతుటలో మండపము వద్దకు వచ్చి చూచుచుండగానే కొంచెములో హఠాత్తుగా కప్ప రూపమున వదిలి మునిమనితగా మారిపోయాను. ఆమె నవ యువనవతి, అతి సుందరాంగి. గౌతమ మహర్షి చూడగానే ఆమెను జ్ఞానోదయమై తన యొక్క పూర్వజన్మ వృత్తాంతమును జ్ఞాపకము వచ్చినది. అంత గౌతమముని, అమ్మయ్య, నీ వైద్యరి దానము, నీ నామధాయమేమి, నా వృత్తాంతము ఏమి అని ప్రశ్నించెను. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతము తెలియజేయుటకై ఇట్లు చెప్పసాగెను. కార్తీక మాసం మహిమ అండి. 5వ భాగం సమాప్తము. నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము.